నమస్తే. నార్మల్గా డయాబెటిక్ పేషెంట్స్లో మనం చూస్తూ ఉంటాం డయాబెటిక్ న్యూరోపతి. డయాబెటిక్ న్యూరోపతిలో స్లో స్లోగా నర్వ్స్ అనేవి వీక్ అవ్వడం వల్ల వాటి ప్రభావము అన్ని అవయవాల మీద ఉంటూ ఉంటుంది. దాంట్లో మనం ఈరోజు కంటి మీద దాని ఎఫెక్ట్ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. సో డయాబెటిక్ న్యూరోపతి వల్ల కంట్లో ఉన్నటువంటి ఆప్టిక్ డిస్క్ మీద, ఆప్టిక్ నర్వ్ మీద కూడా దాని ప్రభావం ఉండడం వల్ల స్లో స్లోగా వాళ్ళకి మసక అనేది కనిపిస్తూ ఉంటుంది. చూపులో కొంచెం మసకగా ఉండడం అండ్ చూసే దాంట్లో కూడా కలర్స్ చూసినప్పుడు వాళ్ళకి ఆ కలర్ యొక్క కాంట్రాస్ట్ అంటాం కదా, దాన్ని కరెక్ట్గా కనపడకుండా కొంచెం డల్గా కనపడుతూ ఉంటుంది. ఇలా వాళ్ళకి ఆప్టిక్ నర్వ్ అనేది వీక్ అవ్వడం వల్ల, అంటే మన భాషలో చెప్పాలి అని అంటే నార్మల్గా ఆప్టిక్ నర్వ్కి అందాల్సినంత రక్త ప్రసరణ అందకపోవడం వల్ల అది స్లో స్లోగా దాని పటుత్వాన్ని కోల్పోతుంది. సో దీంట్లో మెయిన్గా ఎందుకు అవుతుంది షుగర్ పేషెంట్లో ఇలా అంటే, నార్మల్గా షుగర్ పేషెంట్స్కి రక్త ప్రసరణ వెళ్ళినప్పుడు రక్తంలో అధికంగా పెరిగినటువంటి చక్కెర శాతం వల్ల అందాల్సినంత రక్తము అందినా కూడా అది క్వాలిటేటివ్గా అంటే అందించాల్సినంత పోషక విలువలు అనేవి ఆ రక్తంలో ఉండకపోవడం వల్ల ఆ నర్వ్ అనేది అందాల్సినంత రక్తం అందకపోవడం వల్ల స్లో స్లోగా వీక్ అవుతుంటుంది. సో ఆ నర్వ్స్ అనేవి ఎప్పుడైతే స్లోగా వీక్ అవుతూ ఉంటాయో దాని యొక్క పనితీరు కూడా మనకి తగ్గుతూ ఉంటుంది. అందుకే షుగర్ పేషెంట్స్లో చూపులో కూడా వాళ్ళకి ఈ మసక అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఎవరికైతే ఈ న్యూరోపతి అనేది పెరుగుతూ ఉంటుందో స్లో స్లోగా వాళ్ళ ఆప్టిక్ డిస్క్, ఆప్టిక్ నర్వ్లో మనం చూసుకున్నట్టయితే ఈ వాటి యొక్క స్వల్పపాటు వాపు కూడా మనము గమనించవచ్చు. సో దీనివల్ల కూడా వాళ్ళకి స్లో స్లోగా చూపులో మసక అనేది ఉంటుంది. ఈ అన్ని కారణాల వల్ల మనకి మొత్తానికైతే చూపులో మసక అయితే కామన్గా ఉండే లక్షణం. సో దీనికి రక్తంలో పెరిగిన చక్కెర స్థాయిలే కారణమా అంటే మెయిన్గా చూస్తే పెరిగిన చక్కెర స్థాయే కారణం. అందుకే షుగర్ని కంట్రోల్లో పెట్టుకోవడము చాలా ఇంపార్టెంట్. అప్పుడు అందరూ అంటూ ఉంటారు, మేడం మేము షుగర్కి ఆల్రెడీ ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉన్నాం కదా, ఇంకా ఏంటి అని. అయితే అలోపతిలో వాడేటువంటి ట్యాబ్లెట్స్లో వాళ్ళు ఇంతవరకు మనం చూసిన చాలామంది చెప్పేది ఏంటి అంటే, మేము ఆల్రెడీ ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉన్నాం, అయినా కూడా మాకు ఈ న్యూరోపతి ప్రాబ్లమ్స్ లేకపోతే కంటి ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా వస్తున్నాయి కదా, ఇంకేం చేయాలి అంటే డెఫినెట్గా మనం ఈ ఆలోచన విధానంలో మార్పు తెచ్చుకోవాలి. ఎందుకంటే షుగర్ వచ్చినప్పుడు ఓన్లీ షుగర్ బిళ్ళలే కాకుండా మన ఆహారపు అలవాట్లు, జీవన విధానాల్లో కూడా కొంత మార్పు తెచ్చుకోవాలి. ఆహారపు అలవాట్లు తెచ్చుకోవాల్సిన ముఖ్యమైన మార్పులు ఏంటి అంటే, వాళ్ళు షుగర్స్ అంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉన్నటువంటి ఆహారాన్ని తగ్గించి ప్రోటీన్స్, ఫ్యాట్స్ ఎక్కువగా ఉన్నటువంటి ఆహారాన్ని నియమిత సమయాల్లో తీసుకోవాలి. ఎలాంటి ఆహారాన్ని తీసుకోవాలి? ప్రోటీన్స్ ఎక్కువగా ఎందులో ఉంటాయి అంటే మనం తీసుకునేటువంటి అన్ని మిల్లెట్స్లో, అంటే మెయిన్గా తీసుకునేటువంటి బియ్యము, గోధుమలు కాకుండా చిరుధాన్యాలలో ఎక్కువగా మనకి ప్రోటీన్స్ ఉంటాయి. అండ్ అన్ని పప్పుల్లో కూడా ప్రోటీన్స్ ఉంటాయి. సో ఎక్కువగా ఆయుర్వేదంలో పెసరపప్పు చాలా మంచిది అంటారు. సో పొట్టుతో ఉన్నటువంటి పెసరపప్పును కట్టులాగా తీసుకోవటం, కందిపప్పు కట్టు తీసుకోవడం, ఉలువలు అప్పుడప్పుడు కట్టులాగా తీసుకోవడం, ఇది ప్రోటీన్ని ఎక్కువగా అందిస్తూ ఉంటుంది. అండ్ కావలసినంత నరిష్మెంట్ కూడా మన నర్వ్స్కి అందిస్తుంది. అండ్ రెండవది, కూరగాయల్లో ఎక్కువగా ఏం తీసుకోవాలి? సో మనకి బయట చాలా కూరగాయలు అందుబాటులో ఉన్నాయి. సో దీంట్లో షుగర్ పేషెంట్స్కి మెయిన్గా ఎక్కువగా ఏవి ఇంపార్టెంట్ అని అంటే ఆయుర్వేదంలో చెప్తాము, కంటికి చాలా మంచివి అని చెప్పేటువంటి ఆకుకూరలు చాలా బాగా తీసుకోమంటాం. అంటే బయట విరివిగా దొరికేటువంటి గుంటగలగర కావచ్చు, మునగ ఆకు కావచ్చు. నార్మల్గా ఈ అన్ని మనం తీసుకునే ఆకుకూరల్లో ఈ ఫోర్ ఫైవ్ అనేవి చాలా మంచివి కంటి పేషెంట్స్కి, నరాల ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయి. అవి మునగ ఆకు, కరివేపాకు, పొన్నగంటి కూర, గుంటగలగర. సో వీటిని మీకు దొరికినంత అవైలబిలిటీని బట్టి ఎంత వీలైతే అంత రెగ్యులర్గా పచ్చడి రూపంలో కన్నా పప్పుల్లో అన్నా వేసుకుని తింటూ ఉంటే నరాలు అనేవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. సో ఈ రకంగా మీరు ఫుడ్లో ప్రోటీన్స్ని ఎక్కువగా తీసుకోవడము అండ్ ఆకుకూరలను ఎక్కువగా తీసుకోవడము చాలా ఇంపార్టెంట్. లాస్ట్ ఏంటంటే చాలామంది ఏంటంటే మంచి ఆహారాన్ని తీసుకుంటారు, కానీ సరి అయిన సమయంలో తీసుకోకపోవడం కూడా చాలా ప్రాబ్లమ్ని కలుగచేస్తుంది. ఎందుకంటే మన మెటబాలిజం అంటే మన అరుగుదల సరిగా ఉండాలి అన్నా, అది బాడీకి సరిగా అబ్జార్బ్ అవ్వాలన్నా కూడా షుగర్ పేషెంట్స్ తొందరగా ఫుడ్ అనేది తీసుకోవడం ఇంపార్టెంట్. అంటే చాలామంది లేట్ నైట్ తింటూ ఉంటారు. అలా కాకుండా కనీసం ఏడున్నర వరకైనా ఫుడ్ని కంప్లీట్, డిన్నర్ అనేది కంప్లీట్ చేయగలిగితే, ఏడు నుండి ఏడున్నర లోపు వాళ్ళ డిన్నర్ అనేది కంప్లీట్ చేయగలిగితే తిన్నదనేది మంచిగా ఒంటికి పడుతుంది. వాళ్ళ షుగర్ స్థాయి అనేది, చక్కెర చక్కెర స్థాయి అనేది షుగర్లో పెరగకుండా ఉంటుంది. అండ్ అందాల్సినంత పోషక విలువలు కూడా సక్రమంగా అందుతాయి. సో మీరు ఇలా మీరు తీసుకునే ఆహారంలో కొంచెం స్వల్ప పాటి మార్పులు చేస్తూ అండ్ సమయానికి ఆహారాన్ని తింటూ తీసుకోవాల్సినటువంటి ఔషధాలను తీసుకుంటూ ఉన్నట్టయితే షుగర్ వల్ల ఈ కంటికి నరాల మీద ఎటువంటి ప్రాబ్లం పడకుండా మీరు చాలా వరకు కాపాడుకోవచ్చు. న్యూరోపతికి మనం నార్మల్గా ఇంట్లోనే చేసుకునేది, పైసా ఖర్చు లేకుండా చేసుకునేది ఒక మంచి ఫార్ములా మనం చెప్దాము. సో దాంట్లో మనకు కావాల్సినవి రెండే రెండు, ఒకటి బల అండ్ ఇంకొకటి రాస్నా. సో బలా పౌడర్ని ఒక టూ థర్డ్, రాస్నా పౌడర్ని వన్ థర్డ్ తీసుకొని మనం దాన్ని ఇంట్లోనే పౌడర్ లాగా ఒక గాజు సీసాలో పెట్టుకొని రోజు కూడా ఒక హాఫ్ చెంచా దాన్ని ఒక టూ కప్స్ వాటర్లో వన్ కప్ అయ్యేదాకా మరిగించి దీన్ని మీరు పొద్దున్నే డికాషన్ లేదా టీ తాగే టైంలో దీన్ని కూడా తీసుకుంటూ ఉన్నట్టయితే ఆప్టిక్ నర్వ్కి అయ్యేటువంటి ఈ ఎడిమా కావచ్చు, లేకపోతే ఆప్టిక్ డిస్క్ ఎడిమా కావచ్చు, కంట్లో కార్నియాలో వచ్చేటువంటి ఎడిమాలు కూడా చాలా వరకు ఈ వాపులు అనేవి చాలా బాగా తగ్గుతాయి. కంటి యొక్క కంటి నరాల యొక్క పటుత్వం కూడా పెరిగి స్లో స్లోగా మీ మసక చూపు అనేది మంచిగా అవుతుంది. దీంట్లో ఎటువంటి సందేహం లేదు, మీరు డెఫినెట్గా ఇది వాడండి.